ఈ వీడియోలో అన్ని నిజాలే మాట్లాడుకోవడం జరుగుతుంది. మీరు స్టూడెంట్లు అయ్యి ఉంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీ ఇళ్లలో పిల్లలు స్టూడెంట్లు అయ్యి చదువుకునే వాళ్ళు కనుక ఉంటే మీరు కూడా తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఎందుకంటే రీసెంట్గా నారాయణ కాలేజ్లో చరణ్ అనే ఇంటర్ చదువుకునే అబ్బాయి అదే నారాయణ కాలేజ్ నుంచి దూకి చనిపోవడం జరిగింది, ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ అబ్బాయి ఒక్కడే కాదు, ఇలా సంవత్సరంలో ఒక వంద మందికి పైగా ఈ నారాయణ కాలేజీలో కానీ శ్రీ చైతన్య కాలేజీలో కానీ సూసైడ్లు చేసుకోవడం జరుగుతుంది. ఈ ఆత్మహత్యలకు కారణం ఎవరు, ఆ కారణాలు ఏంటి, వీటిని ఎలా నివారించాలి అని చెప్పేసి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడం జరుగుతుంది. నాకు సాధ్యమైనంత వరకు నేను చెప్తాను, దయచేసి మీరు పూర్తిగా చూడండి. మీరు మైండ్ సెట్ ఒకటే పెట్టుకొని ఉంటారు, అంటే చదువుకుంటేనే చదువుకుంటేనే ఇంకా వేరే భవిష్యత్తు ఉంటుంది, ఇంకోటి లేదు అని. వాస్తవమే, ఒక మిడిల్ క్లాస్ని మిడిల్ క్లాస్ వాళ్ళని ఏదైనా గొప్పగా తీర్చిదిద్దడానికి ఏదైనా ఒక అవకాశం ఉందో అంటే చదువు మాత్రమే, ఒప్పుకుంటాను. కానీ చదువు మాత్రమే కాదనమాట, ఇక్కడ వేరే కూడా చదవచ్చు, బ్రతుకు కూడా అవసరం. ప్రాణం ఉంటే ఏదో ఉప్పం కూడా బతకచ్చు, అర్థమవుతుందా? ఇప్పుడు ఆ పిల్లోడు చనిపోయాడు, చరణ్ అనే అబ్బాయి. ఆ యాజమాన్యం ఏదైతే ఉందో కొన్ని కథనాల ప్రకారం ఏంటంటే ఫీజు కట్టలేదు అని చెప్పేసి నిలబెట్టారు. ఆ అవమానం భరించలేక ఆ పిల్లవాడు చనిపోవడం జరిగింది అని చెప్పేసి కొన్ని కథనాలు. ఇక్కడ అక్కడ జరుగుతున్న సూసైడ్లో కూడా ఎక్కువగా ఇరవై నాలుగు గంటల్లో దాదాపుగా వాళ్ళు నిద్రపోవడానికి ఐదు గంటలు మాత్రమే, ఆరు గంటలు మాత్రమే సమయం ఇచ్చి మిగతా సమయం అంతా సాగు కొడుతున్నారు, చదవాలి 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 అని చెప్పేసి. అంత చదివి ఏం అవసరము? బతికింటే ఓకే పర్వాలేదు, ప్రతి ఒక్కరికి ఒకే మైండ్ ఉండదు కదా. అలాంటి సరిగా మైండ్ లేని పిల్లవాళ్ళు, అంత జ్ఞాపకశక్తి లేని వాళ్ళు, ఆ ప్రెజర్ని భరించలేని వాళ్ళే ఇలాంటి సూసైడ్లు చేసుకుంటున్నారు. అమ్మాయిలు కానీ ఊరేసుకోవడం అదే కాలేజీలోని ఇలా జరగడం జరుగుతుంది. ఇది ఇంత జరుగుతున్నప్పటికి కూడా ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి ఏమాత్రం కూడా ఇంత కూడా కనిపించట్లేదా? అలాంటి కాలేజీలని బంద్ చేయాలి, లేదంటే అలాంటి ఎడ్యుకేషన్ సిస్టంలో మార్పు తీసుకురావాలి అని అనిపించట్లేదా? సో కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఆ ఇన్స్టిట్యూట్ల గురించి, శ్రీ చైతన్య గురించి, నారాయణ ఇన్స్టిట్యూట్ల గురించి ఒకసారి ఒక వీడియో వదిలారనమాట. ఆయన స్పీచ్ ఇస్తూ ఇలా చెప్పారనమాట. చూడండి, ఆ వీడియో నేను ప్లే చేస్తాను.
కాలేజీలా కార్పొరేట్ ఎడ్యుకేషనల్ ఫ్యాక్టరీస్ నాకు అర్థం కావు. చైతన్య కానీ నారాయణ కాలేజీలు కానీ విసుగొస్తా ఉంది. మొన్న మధ్యన చైతన్య కార్పొరేట్ కాలేజీలో విద్యార్థులు చచ్చిపోవడం ఏంటి? ఒత్తిడికి ఎగ్జామ్స్ రాయిపోతే చంపేస్తారా బిడ్డల్ని? చదువుకోపోతే చంపేస్తారా? ఒక ఐన్స్టీన్ అలా తయారయ్యాడా? థామస్ ఆల్వా ఎడిసన్ వెళ్ళి ఏ ఏ నారాయణ చదువుకున్నాడు? Thomas Alva Edison, Thomas Alva, ఒక నికోలస్ టెస్లా, ఒక నికోలస్ టెస్లా వెళ్ళి నారాయణలో చదువుకున్నాడా? ఒక ఐన్స్టీన్ ఎక్కడ వెళ్ళి కూర్చోబెట్టి చైతన్యలో చదువుకున్నాడా?
సో ఇలా చెప్పారనమాట ఆయన. ఇప్పుడు మరి ఇన్ని సూసైడ్లు జరుగుతున్నాయి కదా, ఆ వీడియో అధికారంలోకి రాకముందు ఆ వీడియో ఆయన చెప్పారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కదా, ఎందుకంటే ఈ అధికారంలో అతనికి పార్ట్నర్గా ఉన్నటువంటి నారాయణ ఎవరైతే ఉన్నారో ఆయన మినిస్టర్. ఆయన ఏమన్నా ఈ పార్టీకి ఎక్కువగా ఫండ్ ఇస్తా అంటే ఈ ఫండ్ మళ్ళీ రద్దు అవుతుందేమో అని చెప్పేసి ఆ ఇన్స్టిట్యూట్ల మీద చర్యలు తీసుకోవట్లేదా? సో బాధితులు ఎవరైతే ఉన్నారో ఆ పిల్లవాళ్ళు కానీ వాళ్ళ పిల్లవాళ్ళ తల్లిదండ్రులు కానీ వాళ్ళకి న్యాయం ఏంటి? వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, మమ్మల్ని బాగా చూసుకుంటాడు మా కొడుకు, మా కొడుకు చదువుకుంటే భవిష్యత్తు బాగుంటుంది, వాడి భవిష్యత్తు బాగుంటుంది అని ఆశతో ఆ కాలేజీల్లో అంతంత ఫీజు కట్టి చదివిస్తే ప్రాణం కూడా లేకుండా చేస్తున్నారే, దీన్ని మీరు సమర్థిస్తున్నారా? సో మనకి ఎలాంటి భయం లేదు, ప్రశ్నించాలన్నమాట ప్రతి ఒక్కరు. ఇప్పుడు ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రులు కూడా ఆలోచించాలా, చదువుకుంటేనే ఒకటి కాదు, ఊపిరి ఉంటే ఉప్పు అమ్ముకొనైనా బతకచ్చు. అర్థమవుతుందా? నేను ఒక బ్యాక్ బెంచ్ స్టూడెంట్, గవర్నమెంట్ కాలేజ్లోనే చదువుకున్నాను, తర్వాత ఏదో ఒక ప్రైవేట్ స్కూల్, ఒక ప్రైవేట్ కాలేజ్లో ఒక త్రీ ఇయర్స్ చదువుకున్నాను. అయినప్పటికీ కూడా నాకున్నంత జ్ఞానంలో నాకు నా చదువు తగ్గట్టుగా నేను జాబ్ చేస్తూ నేను బతుకుంటానే ఉన్నాను కదా. ప్రాణం ఉంటే ఏదో ఒకటన్నా చేసుకోవచ్చు, ప్రాణమే లేకుంటే ఏం పుట్టకోసి ఏం పీకుతారు? ఇదనమాట. ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ప్రైవేట్ కాలేజీలని ఎంకరేజ్ చేయకుండా ప్రభుత్వ పాఠశాలలు కానీ ప్రభుత్వ కాలేజీలు కానీ ఉన్నాయి కదా, మనమే జీతం ఇస్తున్నాం కదా ఆ టీచర్లకి వాళ్ళకి, వాళ్ళని మనము బాగా ఒక సరైన దారిలో తీసుకొచ్చి ఎడ్యుకేషన్ సిస్టమ్ని బాగా గట్టిగా మంచి పద్ధతిలో తీసుకెళ్తే బాగుంటుంది కదా. ప్రతి ఒక్కరు గవర్నమెంట్ కాలేజీలోనే ప్రతి ఒక్కరు గవర్నమెంట్ స్కూల్లోనే చదివే విధంగా చేయొచ్చు కదా. ఈ ప్రైవేటీకరణ ఎందుకు, ఈ ఎడ్యుకేషన్లో ఎందుకు? ప్రజాసేవ ప్రజాసేవ అని చెప్పేసి డబ్బులు దోచుకోవడానికి ఈ ప్రైవేట్ ఏవైతే ఇన్స్టిట్యూట్లు ఉన్నాయో అవన్నీ ఇలా తగలడ్డాయన్నమాట. మనం చూస్తూ చూస్తూ ఉండిపోవడం వల్లనే ఈ రాజకీయ నాయకులు కూడా ఎవరైనా సరే, వీళ్ళైనా సరే వాళ్ళైనా సరే ఇంకోరైనా సరే, మనం చేయాల్సింది ఏంటంటే మన పిల్లల్ని మనం ప్రభుత్వ పాఠశాలలోనే చదివించేదానికి ఎంకరేజ్ చెయ్యాలన్నమాట. ఎందుకంటే ఎందుకు చేర్చరు అంటే ప్రజలు ఆ ప్రభుత్వ పాఠశాలల్లో సరైన ఎడ్యుకేషన్ లేదు, సరిగా చెప్పేవాళ్ళు లేరు అని చెప్పేసి. ఒక ప్రైవేట్ స్కూల్లో టీచింగ్ చెప్పేవాడికి పదివేలు మాత్రమే, అదే గవర్నమెంట్ స్కూల్లో కానీ గవర్నమెంట్ కాలేజీలో టీచింగ్ చెప్పేవానికి నలభై వేలు లక్ష రూపాయల దాకా ఉంటుంది ఆ జీతాలు. ఆ జీతాలన్నీ ఎవరు ఇస్తున్నారు? మనం ఇస్తున్నాం. మనం ట్యాక్సులు కట్టి ఈ గవర్నమెంట్ మనం ఎన్నుకుంటే <coughs> సారీ ఈ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు. మరి అలాంటి అంత జీతం ఇచ్చేటప్పుడు వాళ్ళని మంచిగా చదువు చెప్పించే అవకాశం లేదా? వాళ్ళ పిల్లల్ని, ఆ టీచర్ల పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చేరుస్తున్నారు. సో ఈ సిస్టంలో మార్పు తీసుకురావాలా? ఈ నారాయణ కాలేజీల్లో ఇలాంటి జరుగుతున్నప్పటికీ కూడా వీటి మీద చర్యలు తీసుకోవట్లేదంటే అతను ఎంత ఫండ్ ఇస్తున్నాడో ఈ ప్రభుత్వానికి <coughs> అని చెప్పేసి మనం కూడా ఆలోచించాలన్నమాట. మన పిల్లల్ని భవిష్యత్తులో అయినా ప్రభుత్వ పాఠశాలల్లోనే ప్రభుత్వ కాలేజీల్లోనే చదివించేదానికి మనం సంకల్పం చెయ్యాలా? ప్రభుత్వ పాఠశాలలో క్వాలిటీ ఎడ్యుకేషన్ తీసుకొచ్చే నాయకుల్ని మనం ఎన్నుకోవాలా అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. తప్పుగా మాట్లాడింటే క్షమించండి. ఇలా ఒక్కరు కాదనమాట, చాలామంది <coughs> సారీ చాలామంది ఇలా సూసైడ్లు చేసుకోవడం జరుగుతుంది. చదువు ఒక్కటే బ్రతుకు కాదు, సంస్కారం ఉంటే ఏ పనైనా చేసుకొని బతకచ్చు అనమాట. చదువుకోవద్దు అని చెప్పట్లేదు, కానీ అంత ప్రెషర్ పెట్టి చచ్చిపోయే అంత అవక అంత అవసరం ఉండే చదువు మనకు అవసరం లేదు. ఏదైనా చేసి బతకచ్చు. సో ఇదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఏమన్నా ఇన్ఫర్మేటివ్గా ఉందంటే ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్.